డాన్స్లు, స్కిట్లు, వాద్య కచేరీలు, పాటలు, సంగీత విభావరి, విద్యార్థుల ప్రదర్శనలు, క్విజ్, అంతకు మించి అతిథుల ప్రసంగాలు వెరసి తెలుగు తరుణి సంస్థ దశమ వార్షికోత్సవ సంబరాలు అంబరాన్నంటాయి. తెలుగు తరుణి సంస్థ 10వ వార్షికోత్సవం జూలై 5వ తేదీన చెన్నై నగరంలో ఘనంగా జరిగింది. దీనికి చెన్నై జిఎన్ చెట్టి రోడ్డులో గల సర్ పిటి త్యాగరాయర్ హాల్ వేదికైంది. ఈ వేడుకలకు తెలుగు తరుణి అధ్యక్షులు కాసల రమణి అధ్యక్షత వహించి స్వాగతోపన్యాసం గావించారు. కార్యదర్శి పి దేవసేన నివేదిక చదివి వినిపించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ గాయని ఎస్వి శైలజ పాల్గొనగా ఆమెకు శ్రీకాంత పురస్కారాన్ని ప్రదానం చేశారు. ప్రముఖ వైద్యురాలు ఉషా అయ్యగారి, ఆల్ ఇండియా రేడియో చెన్నై కేంద్రం విశ్రాంత కేంద్ర నిర్దేశకులు డాక్టర్ జి లలిత, రచయిత్రి లింగమనేని సుజాత, విశ్రాంత ఆచార్యులు డాక్టర్ ఎల్వి శంకర్రావు తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా అతిథులను జ్ఞాపికలతో నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. శ్రీకాంత పురస్కార గ్రహీత శ్రీమతి గాయని ఎస్వి శైలజ మాట్లాడుతూ మహిళలు అనుకుంటే ఏదైనా సాధించగలరని అన్నారు. తెలుగు భాష కోసం, మహిళల సాధికారత కోసం తెలుగు తరుణి సంస్థ చేస్తున్న కృషిని ఆమె ప్రశంసించారు. మహిళా సభ్యులంతా కలిసి అనేక సేవలు అందిస్తుండడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా మహిళల ఎదుగుదలకు అనేక సూచనలు చేశారు. వారిని ఉత్సాహపరిచే విధంగా అంత్యాక్షరి సైతం నిర్వహించి ఆకట్టుకున్నారు. అనంతరం తెలుగు తరుణి తరఫున చెన్నై నగరంలోని వివిధ తెలుగు పాఠశాలల్లో చదువుతున్న తెలుగు విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేశారు. ముందుగా సంస్థ సభ్యురాలు పద్మలత వీణ కచేరి వీణల విందు చేయగా, నృత్యకారిణి అపర్ణ సుధీష్ వారి బృందం చేసిన డాన్స్ ప్రదర్శనలు అమితంగా ఆకట్టుకున్నాయి. అలాగే తెలుగు తరుణి సభ్యుల సంగీత కచేరీ ఆద్యంతం ఆహ్లాదకరంగా నిలిచింది. సంయుక్త కార్యదర్శి శైలజ వ్యాఖ్యాతగా వ్యవహరించగా, కోశాధికారి ఎం అపర్ణతో పాటు అధ్యక్షురాలు కార్యక్రమ ఏర్పాట్లను చక్కగా నిర్వహించి అతిథులను గౌరవించారు. వేడుకల్లో quiz, tambola, medley, lucky dip, skits, dance కార్యక్రమాలు అందరినీ అలరించాయి. మహిళా వ్యాపారవేత్తలను ప్రోత్సహించే ఏర్పాట్లు చేసిన స్టాల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తెలుగు తరుణి 10వ వార్షికోత్సవం సందర్భంగా నృత్యకారిణి అపర్ణ సుదేష్, సంగీతకారిణి రాజేశ్వరి గోపీనాథ్లను ప్రత్యేకంగా సత్కరించారు.
మా తెలుగు తరుణి 10వ సంవత్సర వార్షికోత్సవాలు ఈరోజు 5వ తారీఖు జూలైన పీటీ త్యాగరాయ హాల్లో జరుపుకుంటున్నాము. ఆరంభం 2015లో చాలా కొంతమందితో స్టార్ట్ చేసినా కూడా అది అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మేము దగ్గర దగ్గర 50 మందికి చేరాము. ఇంటికొక్క పువ్వు ఈశ్వరుడు ఒక మాలలాగా మా వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ చేరి ఈరోజు మా తరుణిని ఒక పెద్ద గజమాలలాగా చేసేశారు. ఈరోజు మా తరుణి ఈ 10వ వార్షికోత్సవం చేసుకోవటం మాకందరికీ ఒక నిజంగా ఒక పెద్ద పండగ. సో ఇవన్నీ కలిసి ఈరోజు చాలా పెద్ద పండుగగా జరుపుకున్నాము. మా పిల్లలు అందరూ కూడాను మ్యూజిక్ గ్రూప్ వాళ్ళు, డ్యాన్సులు వాళ్ళు అందరూ ఇందులో ఉత్సాహంగా పాల్గొని వాళ్ళ వయస్సు, బాధ్యతలు అన్నీ మర్చిపోయి 3 నెలలుగా అన్ని విధాలుగా అందరూ తయారై ఈరోజు ఈ పండుగని చాలా పెద్ద వేడుకగా చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఇంకా ఇలాగే దినదినాభివృద్ధి చెంది అంచెలంచెలుగా పెరగాలని చాలా కోరుకుంటున్నాను. కార్యక్రమాన్ని మేము పొద్దున్న నుంచి సాయంకాలం దాకా పూర్తిగా చేసుకున్నాము. పొద్దున్న సెషన్లో వచ్చేసి డాక్టర్ ఉషా అయ్య గారిని పిలిచాము. ఆవిడ స్త్రీల సమస్యల గురించి మా తరుణి వాళ్ళతోనూ వచ్చిన అతిథులతోనూ అందరితోనూ చాలా బాగా పంచుకున్నారు. అలాగే లింగనేని సుజాత గారు, ఆవిడ చాలా సీనియర్ సిటిజన్ అయినా కూడా వచ్చి పొద్దున్న నుంచి సాయంకాలం దాకా కూర్చుని అన్నీ చాలా చూసి ప్రశంసించి ఆనందించి వెళ్ళారు. సాయంకాలంగా ఆల్ ఇండియా రేడియో రిటైర్ అయిపోయిన హెచ్ఓ మిసెస్ లలిత గారు ముఖ్య అతిథిగా వచ్చారు. శ్రీమతి ఎస్పి శైలజ గారు చాలా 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 సంతోషం. ఆవిడ కూడా మాతో పాటు మా పిల్లలతో పాటు కూర్చుని మాలో ఒకరిగా కలిసిపోయి అందరితో కలిసి చాలా చక్కగా అంత్యాక్షరీలు ఆడుకున్నారు. అందరితో స్కూల్ పిల్లలందరినీ దగ్గర తీసుకున్నారు. అందరినీ చాలా ఉత్సాహపరిచారు. ఇలా తరుణీలు విడిగా మా అంతట మేము నిలబడి చేసుకోవటం చాలా ఆనందదాయకంగా ఉందని, వారి వరకు ఏదైనా సహాయం కావాలంటే నిస్సంకోచంగా అడగమని మమ్మల్ని చెప్పారు. ఆ విషయం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే లలిత గారు కూడా చెప్పారు, అది కూడా సంతోషంగానే ఉంది. ఈ సంవత్సరం 10వ వార్షికోత్సవం స్పెషల్గా శ్రీమతి శైలజ గారికి శ్రీకాంత్ అవార్డుతో సత్కరించడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరము మేము తెలుగు చదువుకున్న పేద విద్యార్థులందరికీ, తెలుగు చదువుకున్న స్కూలు పాఠశాల విద్యార్థులందరికీ ఎంకరేజ్ చేసేందుకట్టుగా వాళ్ళకి మేము స్కాలర్షిప్లు, ఉపకార వేతనాలు ఇస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా 10thలో స్కూల్ ఫస్ట్ వచ్చి తెలుగు మీడియం చదివిన పిల్లలకి అందరికీ ఉపకార వేతనాలు ఇచ్చాము. అందులో ఎస్కేపిటి స్కూలు, మన Mylapore Kesari high school, T Nagar school, KTC school వీళ్ళందరూ వచ్చారు. ఎస్కేపిడి స్కూలు విల్లివాకల్లో అయితే తెలుగు విద్యార్థులు చాలా మంచి మార్కులు తెచ్చుకున్నారు. వాళ్ళందరినీ కూడా చాలా ఎంకరేజ్ చేసుకుంటూ ఇచ్చాము. మన మైలాపూర్ కేసరి హై స్కూల్ విద్యార్థులైతే అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా నిన్న అల్లూరి సీతారామరాజు గురించి ఒక స్కిట్ చేశారు, ఒక నాటిక వేశారు. అది చాలా బాగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది. కాదండి, నా సంతోషం నా మీద ఆధారపడింది, నా పిల్లల మీద, నా భర్త మీద, నా అత్తమామల మీద, లేకపోతే వేరే ఇంకొకరికి నేను చేసే, అంటే 50% ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా చేసే ఒక సహాయం వల్ల, వీటి వల్ల ఆనందం నాకు రాదు. నా ఆనందం నా లోపల నుంచి వస్తుంది. నా కోసం నేను స్పెండ్ చేసుకున్న టైం నాకు వస్తుంది. అది నా మీద ఆధారపడింది. నా ఆనందం కోసం నేను ఇంకెవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు అనేది అక్షర సత్యం. మీరు ఎంత అందరికీ మీ బాధ్యతలు ఎంత నిర్వర్తించినా, మీరు ఎంత సహకారాన్ని కుటుంబానికి మీ టైం ఫుల్గా ఇచ్చినా కూడా మీ లోపల ఒక క్రేవింగ్ ఉంటుంది, ఒక ఏంటంటే ఒక ఆసక్తి, ఇది నాదేంటి, నాకేంటి. ఇవాళ మిమ్మల్ని అందరినీ ఇలా చూస్తుంటే ఇంత టైం మీరు స్పెండ్ చేసి ఒక 10 సంవత్సరాలు ఒక సంస్థని తీసుకొచ్చి నిలబడి, మంది తక్కువగా ఉండొచ్చు కానీ అందులో ఉండే దాని వెనకాల ఉండే మీ కృషి అదంతా చూస్తుంటే చాలా సంతోషం వేసింది. అంటే మీరు ఎంత టైం స్పెండ్ చేసి ఉంటారు దీనికోసం, ఎన్ని మంచి కార్యక్రమాలు చేశారో అవన్నీ చూశాను. నేను చాలామంది ద్వారా విన్నాను కూడా. మీ సంస్థ ఎంత మంచి కార్యక్రమాలు చేస్తుందో కూడా నేను చాలా విన్నాను, చాలా విన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మాట్లాడిన వాళ్ళందరూ తెలుగు చక్కగా మాట్లాడారు, చక్కటి తెలుగు మాట్లాడారు. మీరు ఇళ్లలో ఇలా తెలుగు మాట్లాడితే మీ పిల్లలకు ఆటోమేటిక్గా వస్తుంది. మీరు ఎవరికి ఏమి ఎక్కడ పాఠశాలలో ఏం చేర్పించక్కర్లేదు, మనం ఇంట్లో మాట్లాడితే ఆ తెలుగు చక్కగా వస్తుంది. మీరు అందరూ బాగా మాట్లాడారు, అద్భుతంగా మాట్లాడారు. చాలా మామూలుగా మన ఇంట్లో అందరితో కలిసి పంచుకుని ఒక చిన్న కార్యక్రమం ఎంత సరదాగా చేసుకుంటాము, అలా ఉంటూ కూడా ఎక్కడ ప్రోటోకాల్ ఏది మిస్ అవ్వకుండా అన్ని పద్ధతి ప్రకారం కరెక్ట్గా టైం జరిగింది. నాకు అది నచ్చిన విషయం. అది టైం అంటే టైం అన్నారు. మీరు 4 గంటలకి ఇక్కడ ఉండమన్నారు నన్ను యాక్చువల్గా, కానీ ఇదిగో వీళ్ళ స్కిట్ ఉంది కదా, వీళ్ళది ఎప్పుడు నేను లైవ్లో చూడలేదు, అసలు వీళ్ళిద్దరు ఎలా చేస్తారో చూద్దాం. హాయ్, అది చూద్దామని చెప్పి కొంచెం ముందుగా వచ్చాను అనమాట. అప్పటికి కొంచెం మిస్ అయిపోయేదాన్నేమో కానీ చాలా బాగుంది. మిగతా ముందు కార్యక్రమాలు కొంచెం నేను రాలేకపోయాను, మార్నింగ్ నుంచి జరిగాయి కదా, రాలేకపోయాను.
కానీ వాటన్నిటికీ కూడా మీరందరూ ఉండి మీ ఉత్సాహాన్ని అందించి ఆదరించి ఒక సంస్థ కేవలం స్త్రీల ద్వారానే నడుస్తుంది అంటే చాలా గర్వించదగ్గ విషయం, చాలా గర్వించదగ్గ విషయం. ఇంకా మీరు ఎంతో చేయొచ్చు, మీరు ఎంతో సాధిస్తారు కూడా. కాకపోతే మనలో ఐక్యమత్యం ఉండాలి ఫస్ట్. అందరం ఒకే తాటి మీద ఉండాలి. ఒకళ్ళ మాట మీదే ఉంటే తప్పకుండా మనం సాధిస్తాం, ఏదన్నా చేయొచ్చు. ముందు మనకేంటి, మనకేం కావాలి, ఇది నా టైం, నా సమయం, నాకు కేటాయించుకున్నాను అని చెప్పి మనకి మనమే ముందడుగు వేయాలి. పురోగతి అంటే ఆడవాళ్ళకి మంచి విధానంలో మార్పు రావాలి. ఆలోచన విధానంలో మార్పు ఎప్పుడైతే వస్తుందో కంప్లీట్గా సొసైటీ మారుతుంది. స్త్రీ ఆలోచన విధానంలో మార్పు వస్తే సొసైటీ తప్పకుండా మారుతుందండి. అది ఇప్పుడే కాదు, ఎంతో మంది ఎప్పటి నుంచో చెప్తున్నారు. కానీ దాన్ని తప్పుగా అర్థం చేసుకుని స్వేచ్ఛకి వేరే అర్థం తీసుకొని వెరితలకు వేస్తుండడం వల్ల మనం తిరిగి మళ్ళీ వెనక్కే వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇవాళ మీ కృషి చూస్తుంటే మటుకు తప్పకుండా సాధిస్తాము. మనమందరం అందరం కలిసికట్టుగా ఉంటే నిజంగా స్త్రీలు సాధించింది ఏదీ లేదు అని నిరూపిస్తాం అన్నమాట. ఏది తట్టుకోవాలన్నా, ఎంత బాధని మనసులో పెట్టుకొని మామూలుగా నడుచుకుంటూ తన బాధ్యత నిర్వర్తించాలన్నా ఒక స్త్రీకే అవుతుంది, పురుషుడి వల్ల కాదు. పురుషుడికి పక్కన స్త్రీ ఉండాలి, ఒక స్త్రీకి మటుకే అది సాధ్యం. కాబట్టి ఇవాళ ఇంత ఆనందంగా నాకు నిజంగా చాలా చాలా హాయిగా హోమ్లీగా మా ఇంట్లో మా హాల్లో కూర్చొని మన అందరం మాట్లాడుకున్నట్టుగా ఉంది. మరొకసారి నాతో పాటు లలిత గారు కూడా ఉండటం నాకు చాలా ఆనందం. ఎప్పుడో కానీ కలవం మేము. అలాగే చాలా మందిని అందరం కొద్ది ఒక 10-15 నిమిషాల దూరంలోనే ఉంటాం, కానీ ఈ ట్రాఫిక్ల వల్ల ఎవ్వరం కలవలేకపోతున్నాం. అలా అందరినీ వాళ్ళు చూసే భాగ్యం నాకు తెలుగు తరుణి కల్పించింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ రమణి గారు, మీ కృషి ఎంతో శ్లాఘనీయం నిజంగా. చాలా పద్ధతిగా వాళ్ళు ఇంటికి వచ్చి నాతో మాట్లాడి దాని గురించి మొత్తం చెప్తుంటే నాకు ముచ్చటేసింది. ఎవరో ఒక్క దీపం చిన్నది వెలిగిస్తే వాళ్ళు రెండు చేతులు అడ్డు పెట్టి ఇంతవరకు తీసుకొచ్చి ఇంకా చేయాలి, ఇంకా తపనతో ఇంకా బాగా చేయాలి, దీన్ని యంగ్స్టర్స్ అందుకోవాలి. అందుకుంటే ఇది ఇంకా అద్భుతంగా ముందుకెళ్తుంది. ఇప్పుడు ఎప్పుడన్నా సరే నా సహకారం మీకు ఏదన్నా కావాలంటే నేను తప్పకుండా ఉంటాను, వెనకాల ఉంటాను. ఇది ఏదో ముఖస్థుతిగా మాట్లాడాలి, ఇక్కడ స్టేజ్ మీద మాట్లాడాలి దీని గురించి అని చెప్పట్లేదు, నేను నిజంగానే చెప్తున్నాను. నాకు ఇలాంటి అవకాశాలు అంటే అవార్డు ఇవ్వమని కాదండి, ఏదన్నా నా అవసరం మీకు ఏదన్నా ఉంటే, నా పార్టిసిపేషన్ వల్ల మీకు మంచి జరుగుతుంది అనుకుంటే నేను తప్పకుండా వస్తాను. మరొకసారి మీ అందరికీ నా శుభాకాంక్షలు. ఏంటమ్మా పాట? Thank you so much. Thank you అమ్మా, మీకే thanks చెప్పుకోవాలి నేను. తప్పకుండా వస్తాను. అమ్మో విదుషీమణి గానమణి ఇక్కడ ఉన్నప్పుడు నేను పాట చాలా
సరే అనుకో.
చాలా పట్టుకున్నారు ఆవిడ. నేను చాలా పాటలు అనుకున్నాను కానీ ఒక పని చేద్దామా, ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు మనందరం అంత్యాక్షరి ఆడదాం. 5 నిమిషాలు, మా 5 నిమిషాల కంటే టైం తీసుకోను. నేను మొదలు పెడతాను, ఎవరన్నా అందుకోవచ్చు, ఎవరన్నా అందుకోవచ్చు. ఓకే సార్, ఫస్ట్ సాంగ్ నాది, నేనే స్టార్ట్ చేస్తున్నాను. బట్ ఫస్ట్ ఎవరు నా తర్వాత నెక్స్ట్ లెటర్ అందుకుంటారో వాళ్ళే పాడాలి. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా, త్యాగంలో అనురాగంలో తరగని పిన్నిధి మగువా.
వస్తాడు నారాజు ఈ రోజు, తానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
అందరు పాడండి. జా జా. తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాస. లా.
లాలి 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 లా.
చేశారు. ముందుగా వారందరికీ, కార్యనిర్వాహక వర్గానికి, సభ్యులందరికీ కూడాను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 10వ సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా మీ అందరికీ మీరు మరిన్ని ఇంకా 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అలాగా వరుసగా ఈ కార్యక్రమాలు అవి నిర్వర్తిస్తూ రావాలని అభిలషిస్తున్నాను.
రమణి జగమంతా తెలిసేలా కలసి చాటుదా, జగమంతా తెలిసేలా కలసి చాటుదా. పయనిస్తుంది తెలుగువారి కోసమే తెలుగు తరుణి వెలసింది, తెలుగువారి ప్రేమతో పయనిస్తుంది. దినం తెలుగు పాట పాడుదాం, తెలుగు మాట పలుకుదాం, తెలుగులోని తీపిదనం కలసి పంచుకుందాం. సంగీతానికి మూలం త్యాగయ్య తెలుగువాడు, శ్రీరాముని కీర్తించిన రామదాసు తెలుగువాడు. సంగీతానికి మూలం త్యాగయ్య తెలుగువాడు, శ్రీరాముని కీర్తించిన రామదాసు తెలుగు.